ఆత్మబోధ ఎపిసోడ్ ముప్పై ఆరు. శీర్షిక: నిశ్శబ్దమే గురువు. ఉపశీర్షిక: మాటలు ఆగిన చోటే సత్యం మాట్లాడుతుంది.
మాటలతో నిండిన లోకం. శివ తన జీవితాన్ని మాటలతో నింపేశాడు. వాదనలు, సమాధానాలు, తనను నిరూపించుకోవాలనే ప్రయత్నాలు. అతని మనసు ఎప్పుడూ శబ్దంతో నిండిపోయింది.
అలసిపోయిన ఆత్మ. ఒకరోజు శివ తనని తానే అడుగుకున్నాడు. ఎన్ని మాటలు చెప్పినా శాంతి ఎందుకు రాలేదు? ఆ ప్రశ్న మౌనంగా నిలిచిపోయింది.
మౌన ఆశ్రమం. అనుకోకుండా ఒక మౌన ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ ఎవ్వరూ మాట్లాడరు. మొదట అసహనం, తరువాత శూన్యత.
మౌనంలో వినిపించిన స్వరం. మూడవ రోజు శివకు తన ఊపిరి వినిపించింది. హృదయ స్పందన, ఆలోచనల ఆరంభం, ముగింపు. అక్కడే అతను మొదటిసారి తనని తాను విన్నాడు.
గురువు లేకుండా గురువు. గురువు ఎప్పుడూ బయట కనిపించాల్సిన అవసరం లేదు. మౌనం సరిపోతుంది. శివముఖంలో ప్రశాంతి తొలిసారి మెరిసింది.
ఆత్మబోధ. మాటలు నేర్పేది జ్ఞానమైతే, మౌనం నేర్పేది సత్యం. ముగింపు సందేశం: మౌనంగా ఉండగలిగినవాడే తన అంతర్ముఖ స్వరాన్ని వినగలడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.